దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే.
నేనే. దిగులు పడకము, నేను నిన్ను బలపరచదును. బలపరచదును. మనకు శక్తినిచ్చే దేవుడు, మన బలహీనతల్లో ఆయన సన్నిధినిచ్చే దేవుడు, ఆయన ఆదరించే దేవుడు, ఆయన శక్తినిచ్చే దేవుడు. ఎప్పుడు శక్తినిచ్చే దేవుడు? భయపడు. ఎప్పుడు భయపడతాం? బలహీనతలు ఉన్నప్పుడు మనం భయపడతాం. When we are afraid, when we are helpless, when we are helpless. అనేక సార్లు నీ నా జీవితంలో మనము భయం భయము భయం. అందుకనే నాన్నగారికి ఫేవరెట్ వర్డ్స్, నా కృప నీకు.
చాలు.
పౌలు అంటాడు కదా, ముమ్మార్లు ప్రార్థన చేసి, ప్రభువా దేవా నేను తట్టుకోలేకపోతున్నాను ఈ బాధ, తట్టుకోలేకపోతున్నాను ఈ నొప్పి అంటే, దేవుడు అంటాడు నా కృప నీకు చాలా. మనం అనగలుగుతామా? కొంచెం నొప్పి వచ్చింది, కొంచెం భయం వేసిందంటే ఏ దేవుడు అండి, రోజు సేవ చేస్తున్నాను, రోజు వాక్యం చెప్తున్నాను, సేవకే నేను వచ్చాను, సంపూర్ణ సేవకు సమర్పించుకున్నాను, అయినా ఈ భయము, అయినా ఈ దిగులు, అయినా ఈ సమస్య. క్రైస్తవులు యేసు అనుచరులుగా జాగ్రత్త, యేసు అనుచరులుగా మనం భయపడకూడదు. ఎందుకనగా దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. హల్లెలూయా. యేసు అనుచరులుగా మనం భయపడకూడదు, ఎందుకనగా మనల్ని ఆదరించే దేవుడు. దిగాలుగా ఉన్నప్పుడు దిగులు పడకము, నువ్వు దిగాలుగా, నువ్వు నేను దిగాలుగా ఉండి మానసిక శోభకుండా మనం వెళ్తున్నప్పుడు మనల్ని ఆయన మనల్ని ఆదరించే దేవుడు. రెండోదిగా బలహీనత నుండి, ప్రభువా నేను ఈ సంసార భారంలో ఈ గొడవలు తట్టుకోలేకపోతున్నాను, ప్రభువా ఈ అపనిందలు తట్టుకోలేకపోతున్నాను, నాకు శక్తి లేదు ప్రభువా. ఇంకా కొంతమంది అంటారు ఇంకా నేను తట్టుకోలేనండి ఇవన్నీ అంటారు కొంతమంది. అప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట, నేను మిమ్మలను బలపరుతును, నేను నేను నిన్ను బలపరుతును, నేను నిన్ను. It is a present present participle tense. నేను నిన్ను బలపరుతును. అక్కడ చూడండి, మనము అని స్టార్ట్ అయింది, మనం వచ్చేటానికి it is becoming very personal. ఈ రోజు ప్రభు వారు చెప్తున్న మాట, భయపడకుము, ఆయన మనకు బలమిచ్చే దేవుడు. ఇంకో మాట చెప్తాను, ఇంకో మాట చెప్పేసి మనము ముందుకెళ్దాం. నలభై ఒకటి యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.
నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
ఎంత మంచి మాట. అక్కడ సహాయం వచ్చిందా లేదా? నేను నీకు సహాయం చేస్తాను అని కట్ చేసేసి ఉంటే మనలాంటోళ్ళు కొంచెం బాగానే సహాయం చేస్తా అన్నాడులే అని ఏదో ఇంకా దిగులు చెంది ఇంకా చింతపడదాము. దేవుడు ఏం చెప్తున్నాడు? మీకు సహాయం చేస్తానని చెప్పి నీ కుడి చేతిని, అది మన పరమ తండ్రి మనం బలహీనంగా ఉన్నప్పుడు ఆయన చేయబట్టుకొని, ఆ పరమ తండ్రి మనము భయపడుతున్నప్పుడు ఆయన సన్నిధి మనకిచ్చే దేవుడు.
పట్టుకొనుచున్నాను.
మనము ఆ నిస్పృహ, నిరాశ, కృంగుదల, ఆ దిగులుగా ఉన్నప్పుడు ఆయన మనలను చేపట్టుకొని ఆదరించే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా?
అనేక సార్లు అమ్మ మనం అనుకుంటాం, నా తోడు ఎవరు లేరు, నన్ను ఆదరించేవారు ఎవరు లేరు, నన్ను బలపరిచేవారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు అని అనుకుంటా వారికి ఈ వచనము, నేను నిన్ను బలపరుతును, అక్కడ ఉన్న మాట, నేను నిన్ను నేను నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఎంత మంచి మాట. I am, నేనే. అది ఇంకో ప్రసంగం, నేనే, I am. ప్రభా నేను మోషేతో చెప్తాడు, నేను వెళ్తున్నాను, ఏమని చెప్పాలా, నీ పేరు ఏమని చెప్పాలి నేను అని అంటే, ప్రభు యెహోవా దేవుడు ఏమని చెప్తాడు? యెహోవా దేవుడు మోషేతో ఏం చెప్తాడు? నేను I am that I am, పంపిస్తున్న వాడును అని చెప్పు ప్రజలకి. మొట్టమొదటిసారి, జాగ్రత్త వినాలి, మొట్టమొదటిసారిగా యెహోవా దేవుడు పేరు చెప్పింది మోషేతో. అబ్రాహాము దేవుడు చెప్పండి, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు కాదు. అక్కడ అప్పుడు దాకా వచ్చిన తర్వాత అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అని చెప్పాడు. అక్కడ first time he mentions his name, I am that I am. అదే చెప్తున్న మాట, నేను నీకు సహాయము చేయువాడను నేనే. నీకు ఆదరణ కావాలేమో, ఈ సమయంలో సన్నిధి కావాలేమో, ఈ సమయంలో బలము కావాలేమో, నీకు సహాయం కావాలేమో, ఆయన చెప్తున్న మాట, నీ కుడి హస్తమును పట్టుకొని ఆదుకుందును. హల్లెలూయా.